వాళ్ళు అక్కడ చూస్తే బాక్సింగ్ బ్యాగ్స్ పెట్టి దాంతో కొడుతూ కాళ్లతో బూట్ కాళ్ళతో తంతు ఇష్టానుసారంగా చేశారంటే ఇది నాగరిక ప్రపంచం అనుమతిస్తున్నా అని మిమ్మల్ని అడుగుతున్నా ఇది న్యాయమాని మిమ్మల్ని అడుగుతున్నా నేను అడుగుతున్నా ఇక్కడ పోలీసులు ఉన్నారు నేను ఆ పని డయాలు పెట్టి జగన్మోహన్ రెడ్డి ఫోటోకు చేసి మీరు అనుమతిస్తారా అని పోలీసులు అడుగుతున్నా చెప్పండియా మీరు ఏం చేశారు మీరు విశాఖపట్నంలో చేతగాని వ్యక్తులుగా మీరు చూస్తున్నారంటే మేము పడేది ఈ ప్రజల కోసం పడుతున్నాం కానీ ఈ సైకో కోసం కాదు ఒక్క నిమిషం పని నాకు అది ఎందుకు మీ విషయం చెప్తున్నారంటే రాజకీయాల్లోకి వచ్చాం కాబట్టి ప్రజల్ని కాపాడుకోవాలి రాష్ట్రానికి న్యాయం జరగాలి దుర్మార్గుడి చేతుల్లో నుంచి రాష్ట్రాన్ని కాపాడాలంటే ఇలాంటి పనికి మాలిన పనులు